నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా విధులు నిర్వహించిన గొట్టెముక్కల రమేష్ ఉద్యోగ విరమణ సన్మాన సభ కార్యక్రమాన్ని ఎస్ఐ ప్రమోద్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరకాల ఏసీపీ కిషోర్ కుమార్తో పాటు స్థానిక CI Ranjithrao, Parakala CI Kranthi Kumar, Damera SI Konka Ashok పాల్గొన్నారు. రమేష్ దంపతులకు శాల్వాతో ఘనంగా సత్కరించారు. శాయంపేట పోలీస్ స్టేషన్ నుండి ఇటీవల బదిలీపై వెళ్లిన ASI Shailaja, head constable Swamy నాయకులు కూడా ఘనంగా సన్మానించారు. అన్ని ఉద్యోగాల కంటే పోలీస్ ఉద్యోగం బాధ్యతాయుతమైనదని, కుటుంబాలను పక్కన పెట్టి వృత్తి దైవంగా పనిచేసే ఉద్యోగం పోలీస్ ఉద్యోగమని ఏసీపీ కిషోర్ కుమార్ కొనియాడారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు.
ఒక మనిషి జీవితంలో మన జననం తర్వాత తదుపరి ఎలా ఉంటుందో, మన ఒక గవర్నమెంట్ ఉద్యోగికి అంటే ఉద్యోగం రావడం అంటే జాబ్ రావడం ఒకటి కంపల్సరీ, వచ్చిన తర్వాత రిటైర్ అవ్వడం ఒకటి కంపల్సరీ. అంటే మనిషి జీవితంలో పుట్టుక ఎట్లుంటుందో తర్వాత మరణం ఎట్లుంటుందో, అంటే ఇది ఒక మంచి సందర్భమా బాధాకరమైన సందర్భమా రెండు కలిపి ఒక ఉగాది పచ్చడి లెక్క. అంటే ఇన్ని రోజులు ఉద్యోగం ఒక బాధ్యతగా నిర్వహించి మనం వెళ్ళిపోతున్నందుకు ఒక ఆనందం. మన తెల్లారు లేస్తే మనకి ఉద్యోగం ఉండదు. ఇప్పుడు కొన్ని సినిమాల్లో మీరు చూసిన ఒక అంటే ఉదాహరణ పోలీస్ కాకుండా రైల్వే చెప్తాడు. ఉదాహరణకి 60 సంవత్సరాలు ఒక రైల్వేలో పనిచేసిన ఒక ఎంప్లాయ్ తెల్లారు చేసినాక అతనికి అవే సప్పులు వినబడతా ఉంటాయి. అంటే మన పోలీస్ ఉద్యోగంలో చేసిన తర్వాత తెల్లారు లేస్తే కూడా ఆయన ఉదయం 8 గంటలకు లేచారే నేను రావాలి, రోల్ కాల్కి వెళ్ళాలి, అరే మన వాచ్ చూసుకోవాలి, మిగతా డ్యూటీ చూసుకోవాలి, అవే అనిపిస్తాయి. అంటే ఈ ఆలోచన పోవాలంటే మనకు ఒక 1-2 ఇయర్స్ పడుతూ ఉంటుంది మర్చిపోనీకి. అంటే ఇన్ని రోజులు ఉద్యోగం చేసినా నా వెహికల్ యాక్సిడెంట్ అయిందనుకోండి, మనం అందరి లెక్క నార్మల్గా వెహికల్లో కూర్చోం, పోయి క్లియర్ చేయడానికి చూస్తాం. అంటే ఒక పోలీసుతో ఒక బాధ్యత ఉంటుంది. అంటే ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి బాధ్యత ఉంటుంది. ఇప్పుడు రమేష్తో నేను ఇక్కడ ఒక 6 నెలలు ఇక్కడ నేను సీఏగా చేసిన, అంటే ఏ 6 నెలలు కూడా అతనైతే అతని ఉద్యోగం సక్రమంగానే చేసిన, అతని మీద చిన్న రిమార్క్స్ లేవు. అంటే అతను కొంచెం ఇబ్బంది పడుతున్న ఆరోగ్యపరంగా కూడా అతని విధి నిర్వహణ సక్రమంగా చేశాడు. నేను వచ్చిన తర్వాత 2 ఎలక్షన్స్ అయినాయి, ఎంపీ ఎలక్షన్స్ అయినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయినాయి, తర్వాత నార్మల్ యాక్టివిటీస్ చాలా జరిగినాయి. అన్ని యాక్టివిటీస్లో కూడా అతని పాత్ర, అతను ఇక్కడ వాచ్ చేసినా కూడా అతని పాత్ర అతను సక్రమంగా చేసిండు. జనరల్ ఒక పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ అయితే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు జనరల్ పోలీస్ స్టేషన్కి రారు. ఇప్పుడు అతని హోంగార్డ్ ట్రాన్స్ఫర్ అయ్యిండు, ఆయన తెలిసిన మనకు స్వామి నాయక్ కానీ ఏఎస్ఐ గారు కానీ ఇక్కడికి వచ్చిండు అంటే అతని మీద అభిమానం అన్నాడు. ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంటుంది, ఇంత దూరం రావాలంటే అక్కడి నుంచి ఇక్కడికి 50 కిలోమీటర్లు రావాలి, 50 కిలోమీటర్లు పోవాలి. మళ్ళీ అదేదో మన ఇంట్లో ప్రశాంతం కూడా వచ్చి ఆదివారం అయినా వచ్చిందంటే అతని మీద ఒక స్నేహ బంధం అన్నాడు. అంటే పోలీసుల అతను ఉద్యమం సక్రమంగా చేసిండు.
అతను ఇతని కుటుంబ సభ్యులు ఇంతమంది వచ్చిర్రు అతని ఫంక్షన్ చూద్దామని. ఇది చిన్న ఫంక్షనే కావచ్చు, కానీ అతనికి ఏంటంటే అతను ఒక స్ఫూర్తి ఇస్తుంది. అంటే ఇన్ని రోజులు నేను ఒక ఉద్యోగం సక్రమంగా చేసినా, నాకు చిన్నదో పెద్దదో ఒక ఫంక్షన్ చేసినా నన్ను అభినందించిపోతానంటే అది మనం ఒక వెలకట్టలేని ప్రోత్సాహం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి నిర్వహించిన మన శాయంపేట ఎస్ఐ గారిని అభినందిస్తున్నాను. ఈ ఉద్యోగం చాలా సక్రమంగా చేసి ఇలానే మన సమాజానికి హెల్ప్ఫుల్గా ఉంటాడని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
శాయంపేట ఎస్ఐ అశోక్ దామరకు మరియు 60 సంవత్సరాలు ప్రజలతోటి మమేకమై తన ఈ పోలీస్ మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఈరోజు విడిపోతున్న మా హోంగార్డ్ ఆఫీసర్ రమేష్కు మరియు వాళ్ళ సతీమణికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు మరియు ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి వ్యక్తికి జీవితంలో రెండు ఫంక్షన్స్ ఘనంగా చేసుకోవాలంటది. ఒకటి పెళ్ళి, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే రిటైర్మెంట్. ఈ రెండు ఫంక్షన్లు తను చూసే ఫంక్షన్స్. 21 రోజు చేస్తారు, ఫస్ట్ బర్త్డే చేస్తారు, ఎన్నో బర్త్డే చేసుకుంటూ పోతారు, అందులో మజా ఉండదు. కానీ ఈ రెండు ఫంక్షన్లు మనము స్వయంగా మన మనం చూసి మనం చేసుకొని మనము ఎన్నుకున్న ఉద్యోగము తన కట్టుకున్న సతీమణితోటి జీవితాంతం పాలు పంచుకున్న రోజులు అవిటిని మనం ఈరోజు ఇన్ని సంవత్సరాలు అతను పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ సర్వీస్ చేసుకొని ఈరోజు విడిపోతుంటే ప్రతి ఒక్కరికి ఎంతకైనా బాధ అనిపిస్తుంది, చాలా బాధ ఉంటుంది. అది వర్ణాతీతము. కానీ డిపార్ట్మెంట్ అనేది ఒక వ్యక్తికి ఏదో ఒక రోజు తాను పనిచేస్తున్న వ్యవస్థను వదిలిపోక తప్పదు. మనం చూస్తున్నాం, చెట్లను చూస్తున్నాం, ఆకులను చూస్తున్నాం, ఏదో ఒక పండు ఎంతకాలం ఉంటుంది చెట్టు మీద, దాని టైం వచ్చినప్పుడు రాలుతుంది. దాన్ని ఏం చేస్తారు, పక్షులు తింటాయా, మనుషులు తింటారా, ఎవరు తింటారా అనేది ఆ యొక్క సంస్కృతిని బట్టి, ఆ చెట్టు యొక్క సంస్కృతిని బట్టి దానికి సమాజంలో వెలుంటుంది. అదేవిధంగా రమేష్, నేను ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది, కానీ ఏ ఒక్క రోజు కూడా రమేష్ మీద కాంప్లైంట్ రాలేదు. అంటే ఏంటంటుంటే తాను విధిలో ఎంత మంచిగా ఉంటాడు అనేది దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఛాలెంజ్ అన్నట్టు, పొద్దున్న నుండి సాయంకాలం వరకు ఛాలెంజ్. ఇప్పుడున్న కంప్యూటర్, ఇప్పుడున్న సోషల్ మీడియా యాక్టివ్ ఉన్న రోజులలో ఇంకా అది ఒక ఛాలెంజ్ రోజు రోజుగా. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒకప్పుడు యూనిఫామ్ తోటి లాఠీతో నడిచిపోయిన రోజులు, కానీ ఇప్పుడు ఆ రోజులు పోయినాయి. మనం కొంచెం టాక్ట్ఫుల్గా నౌకరు చేయాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ తోటి ఏమాత్రము మనం కొద్దిగా తేడా మాట్లాడినా కానీ ఇమీడియట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా రమేష్ తన డ్యూటీని పర్ఫెక్ట్గా చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అదేవిధంగా నేను వాళ్ళ కుటుంబ సభ్యులు తెలిసేది ఒకటే, మనిషికి 3 దశలు ఉంటాయి. ఒకటి చిల్డ్రన్స్ అంటే బాల్య దశ, తర్వాత యవన దశ, లాస్ట్కు చివరి దశ ఏంటి వృద్ధాప్యము. అది బాల్య దశ అనేది మళ్ళొకసారి 60 సంవత్సరాల రిపీట్ అవుతుంది. కానీ ఆ దశలో చాలామంది అత్తమామ కోడళ్ళు కానీ కొడుకులు కానీ బిడ్డలు కానీ అల్లులు కానీ చూసుకొని తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఏదో ఒక రోజు అత్త కొట్టిందానో, లేకుంటే ఏది కోడలు తిట్టిందానో, లేకుంటే నా కొడుకు కొట్టిందానో, లేకుంటే నా బిడ్డ చూస్తలేనో ఎన్నో పిటిషన్లు వస్తున్నాయి. అలాంటి రోజులలో నేను చెప్పేది ఒకటే, వాళ్ళ అల్లునికి బిడ్డకు ఈరోజు వాళ్ళు పెద్దవాళ్ళు కాదమ్మా, వాళ్ళు ఒక చిన్న పిల్లల్లాగా కిడ్స్ లాగా మీరు ట్రీట్ చేసి వాళ్ళ జీవితాన్ని మంచిగా కొనసాగించడానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ ఈ మంచి ఫంక్షన్ అరేంజ్ చేసిన మా ఎస్ఐ గారికి పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి మన రమేష్ అధికారికి, అదే రకంగా ఈ యొక్క సభకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా శాయంపేట సిఐ గారికి మరియు శాయంపేట ఎస్ఐ గారికి, దామెర ఎస్ఐ గారికి మరియు మనతో పాటు పనిచేస్తున్న మన తోటి సిబ్బందికి మరియు రమేష్ వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇందాక మన సిఐ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడే మన యొక్క రిటైర్మెంట్ రోజు కూడా డిసైడ్ చేయబడి ఉంటుంది. అంటే మనం రిటైర్మెంట్ అనేది కన్ఫామ్గా జరిగేదే, అవునా కాదా? కాకపోతే మనం చేసిన సేవలు అయితే ఏవైతే ఉంటాయో అవి మాత్రం శాశ్వతంగా ఎప్పటికీ కూడా సమాజంలో ఉండిపోతాయి అన్నట్టు. మన జ్ఞాపకాలు, మనం చేసిన సేవలు అనేవి ఎప్పటికి కూడా నెక్స్ట్ జనరేషన్ చేసే ఎవరైతే మన తోటి ఎంప్లాయీస్ ఉన్నారో ఆ యొక్క సేవలను ఎప్పటికి కూడా మరవకుండా వారు చేసినటువంటి సేవలను అదే మార్గంలో నడుచుకుంటూ మీరు కూడా వారి యొక్క అంటే మన యొక్క ఉద్యోగస్తునికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి మార్గంలో మనం ఏది నడిచి వారి యొక్క సేవలను అనుగుణంగా మనం కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా మనం కూడా గొప్ప స్థానానికి పోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ఏసీపీ గారికి, సిఐ సార్లకి, ఎస్ఐ గారులకి మరియు పదవీ విరమణ చేస్తున్న మన రమేష్ అన్నగారికి, నాతోటి హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ మరియు హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారాలు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉద్యోగం వచ్చిన తర్వాత పదవీ విరమణ అనేది తప్పనిసరి అనేది.
మరియు దామెర ఎస్ఐ గారికి, పరకాల సిఐ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ ప్రమోద్ కుమార్ సార్ గారికి.
ధన్యవాదాలు.
పర్లేదు మీ.
అది కంపల్సరీ ఇచ్చేవాడు. తక్కువ జీతంతో నన్ను చదివించిండు. ఆయన ఎక్స్పెక్ట్ చేయకుండా నాకు ఒక గవర్నమెంట్ జాబ్ అని ఇచ్చి పెళ్లి చేసిండు. నేను నా లైఫ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేను, అసలు అనుకోలేదు. నేను సంబంధం తీసుకొచ్చేదాకా కూడా అనుకోలేదు. కానీ మా నాన్నకి ఎప్పుడు రుణపడి ఉంటాను. మా నాన్న హెల్త్ అంత బాగుండదు. రమేష్ సార్ సిఐ గారు ఉన్నప్పుడు స్టాక్ ఏంటి స్ట్రోక్ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది. నైట్ సారే జాయిన్ చేసిండు. సార్ ఒక సిఐ ఎస్ఐ ఉండి తనే హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వచ్చింది.